పాలమూరు బీజేపీలో టికెట్ ఫైట్ కొనసాగుతుంది. టికెట్ రేసులో ముగ్గురు సీనియర్ నేతలున్నారు. టికెట్ తమకే వస్తుందన్న ధీమాతో ముగ్గురు నేతలు కూడా హోరాహోరీ ప్రచారంతో దూసుకుపోతున్నారు. పద్నాలుగు సంవత్సరాల నుంచి పార్టీలోనే ఉన్నానంటున్నారు బండారి శాంతకుమార్. ఈసారి టికెట్ తనకేనంటూ అనుచరులతో ప్రచారం చేస్తున్నారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో టికెట్ను త్యాగం చేశానని, కాబట్టి టికెట్ తనదే అనే ధీమాలో డీకే అరుణ కూడా ఉన్నారు. గతంలో ఎంపీగా పనిచేసిన అనుభవం ఉండడంతో టికెట్ తనదే అంటున్నారు జితేందర్ రెడ్డి. గత పార్లమెంట్ ఎన్నికల్లో రెండవ స్థానంలో బీజేపీ నిలిచింది. ఈ నేపథ్యంలో ఎవరికి వారు మహబూబ్ నగర్ పార్లమెంటు అభ్యర్థిగా తామే ప్రకటించబడతామంటూ ప్రచారం చేసుకుంటున్న పరిస్థితి. మాజీ ఎంపీ జితేందర్ రెడ్డి, అలాగే పార్టీలో సీనియర్ నేత డీకే అరుణతో పాటు శాంతకుమార్ లాంటి నేతలు ఎవరికి వారి టికెట్ తమదే అనే ధీమాలో ప్రచారం చేసుకుంటున్నారు. దీంతో పాలమూరు బీజేపీలో టికెట్ హోరు కొనసాగుతుంది. టికెట్ తమకే వస్తున్న ధీమాతో హోరాహోరీ ప్రచారంతో దూసుకుపోతున్నారు నేతలు. ఇక పాలమూరు బీజేపీలో టికెట్ రేసుకు సంబంధించి ముగ్గురు సీనియర్ నేతలు కొనసాగుతుండటంతో ప్రస్తుతానికి టికెట్ ఫైట్ నడుస్తుంది. ఎస్, మణికంఠ లైవ్ లో జాయిన్ అవుతారు. మణికంఠ, పాలమూరు బీజేపీలో ప్రస్తుతం టికెట్ ఫైట్ కొనసాగుతున్నట్టుగా తెలుస్తుంది. ముగ్గురు కూడా సీనియర్ నేతలే కావడంతో ఎవరికి వారు టికెట్ తమదేనన్న ధీమాతో ప్రచారం సాగిస్తున్నట్టుగా తెలుస్తుంది. సో అధిష్టానం ఎటువైపు మొగ్గు చూపే అవకాశాలున్నాయి? పాలమూరు పార్లమెంటుకు సంబంధించి బీజేపీలో ఎలాంటి ఫైట్ కొనసాగుతుంది?
ఎస్ రామదాస్, పాలమూరు పార్లమెంటుకు సంబంధించి బీజేపీ పార్టీలో ఆశావాహుల సంఖ్య పెరిగిపోతుందని
బీజేపీ జాతీయ
ఉపాధ్యక్షురాలు డీకే అరుణ, అదేవిధంగా మాజీ ఎంపీ జితేందర్ రెడ్డి, బీజేపీ రాష్ట్ర కోశాధికారిగా పనిచేస్తున్నటువంటి శాంతకుమార్, ఈ ముగ్గురు కూడా టికెట్ కోసము తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నారని చెప్పవచ్చు. ఈ ముగ్గురు కూడా ఈసారి ఖచ్చితంగా అధిష్టానం మాకే టికెట్ కేటాయిస్తుందంటూ కూడా తమ అనుచరులు అందరితో కూడా చెప్పుకుంటున్నటువంటి పరిస్థితి. ఒకవైపు ఒక వర్గం, మరోవైపు మరో వర్గంగా చీలి
ఉపాధ్యక్షుడు పెట్టుకుని కూడా
తమ అనుచరులను వెంబడి పెట్టుకొని కూడా ప్రచారంలో కూడా పాల్గొంటున్నటువంటి పరిస్థితి. ఊరూరు తిరుగుతున్నారు. బీజేపీ పార్టీ చేస్తున్నటువంటి డెవలప్మెంట్స్ గురించి కావచ్చు, వాటన్నిటిని కూడా ప్రజల్లోకి తీసుకెళ్తున్నటువంటి పరిస్థితి. సో ఒకసారి పరిశీలించినట్లయితే బీజేపీ పార్టీలో పద్నాలుగు సంవత్సరాల క్రితం చేరాను. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు పార్టీ నాకు ఒక్కసారి కూడా అవకాశం ఇవ్వలేదు. కేవలం నేను ఎంపీగా పోటీ చేసే ఆలోచనతోనే పార్టీలో చేరానని చెప్పుకొస్తున్నారు బండారి శాంతకుమార్. పార్టీలో చేరిన తర్వాత మొదట్లో ఎంపీగా పోటీ చేస్తా అంటే అప్పట్లో
నాయకుడు అతనికి టికెట్ ఇచ్చినట్టయితే గెలిచే అవకాశం ఉంటుందంటూ అప్పుడు కొంత సముదాయం
సముదాయించారు నన్ను. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన ఎన్నికల్లో కూడా పోటీకి సిద్ధంగా ఉన్న సమయంలో డీకే అరుణ పార్టీలోకి రావడం జరిగింది. కాబట్టి డీకే అరుణకి ఇస్తే గెలిచే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయంటూ కూడా అప్పుడు డీకే అరుణకి ఇచ్చారు. కాబట్టి ఒక బీసీ నాయకుడిని పద్నాలుగు సంవత్సరాలుగా
సిద్ధాంతాలతో పనిచేస్తున్నటువంటి నాయకుడిని కాబట్టి ఖచ్చితంగా ఈసారి నాకు టికెట్ కేటాయించినట్టయితే గెలిచి తీరుతా అంటూ కూడా తన అభ్యర్థనను అధిష్టానం ముందుంచుతూ
అధిష్టానం ముందుంచుతూ ప్రజల్లో తిరుగుతున్నారు, ప్రజా బాట పట్టారు. ప్రతిరోజు కూడా ఈ మహబూబ్నగర్ పార్లమెంట్ నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఏదో ప్రాంతంలో ఏదో కార్యక్రమంలో పాల్గొంటున్నారు. మోడీ పథకాలను, కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి విధి విధానాలన్నింటినీ కూడా ప్రజల్లోకి తీసుకెళ్తూ ముందుకెళ్తుంటే, ఇక బీజేపీ పార్టీలో సీనియర్ నాయకురాలుగా ఉన్నటువంటి బీజేపీ జాతీయ ఉపాధ్యక్షురాలు డికే అరుణ సైతం ఈసారి ఖచ్చితంగా నాకే టికెట్ వస్తుంది. ఎందుకంటే గడ గతంలో జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో
లేదు, ఎంపీగా పోటీ చేయాలనేటటువంటి
ఎంపీగా పోటీ చేయాలనేటటువంటి ఉద్దేశంతోనే నా ఎమ్మెల్యే టికెట్ ని కూడా త్యాగం చేసుకున్నాను. గతంలో మహబూబ్నగర్ ఎంపీగా పోటీ చేసి అప్పటికప్పుడు పార్టీలోకి వచ్చినప్పటికీ కూడా రెండవ స్థానంలో నిలిచాను. కొద్ది ఓట్ల తేడాతోనే ఓడిపోయాను.
ఒక బ్రాండ్ ఉంటుంది, డీకే అరుణ అంటే గుర్తింపు ఉంటుంది. సో గతంలో
గత ఎన్నికల్లోనే, గత పార్లమెంట్ ఎన్నికల్లోనే గెలవకపోవడానికి కారణం ఏంటంటే అప్పటికప్పుడు కాంగ్రెస్ పార్టీలో నుంచి బీజేపీ పార్టీలోకి వచ్చా కాబట్టి డీకే అరుణ అంటే కాంగ్రెస్ పార్టీ అంటూ కూడా కొంతమంది ఆ తెలియని వారంతా కూడా అక్కడ ఓట్లు పడడంతో ఓటమి పాలయ్యాను. ఖచ్చితంగా ఇప్పుడు డీకే అరుణ బీజేపీ జాతీయ ఉపాధ్యక్షురాలు అనేది ప్రజలందరికీ తెలిసిపోయినటువంటి విషయం. దాంతో పాటు మోడీ చరిష్మా, మోడీ ఆ ప్రభావం కూడా ఉంటుంది. మహబూబ్నగర్ అర్బన్ ఏరియా కాబట్టి ఇక్కడ అర్బన్ ఓట్లు ఎక్కువగా ఉంటాయి, హిందుత్వ ఓట్లు కావచ్చు, అదేవిధంగా యువకుల ఓట్లు, అదేవిధంగా BJP cadre కూడా ఉంటుంది.
Right. But but Manikanta, పార్టీ ఎటువైపు మొగ్గు చూపే అవకాశం ఉంది? డీకే అరుణ చాలా సీనియర్ నేతగా పార్టీలో జాతీయ స్థాయిలో బీజేపీ ఉపాధ్యక్షురాలుగా ఉన్నారు. అలాగే మరోవైపు మాజీ ఎంపీ జితేందర్ రెడ్డి కూడా టికెట్ ఆశిస్తున్న పరిస్థితి, ఇటు శాంతకుమార్ కూడా టికెట్ పైన ఆశ పెట్టుకున్నారు. సో పార్టీ ఎటువైపు మొగ్గు చూపే అవకాశం ఉంది?
ఎస్, ఇద్దరు నాయకులతో పాటు జితేందర్ రెడ్డి సైతం ఇంటర్నల్ గా ప్రయత్నాలు చేస్తున్నారు. గతంలో అనూహ్యంగా కూడా మహబూబ్నగర్ అసెంబ్లీ టికెట్ ఎవరికి వస్తుంది బీజేపీ నుంచి అంటూ కూడా ఆలోచిస్తున్న సమయంలో జితేందర్ రెడ్డి తన తనయుడికి, తనకు సెంట్రల్ లో ఉన్నటువంటి పరిచయాలతో తన తనయుడికి టికెట్ తెచ్చుకున్నాడు కాబట్టి ఈసారి కూడా చాలా క్లీన్ గా, చాలా క్లియర్ గా అధిష్టానం దగ్గరికి వెళ్తున్నాడు, టికెట్ తెచ్చుకునే ప్రయత్నం చేస్తున్నాడు. ఎందుకంటే గతంలో ఎంపీగా పనిచేశాడు. ఎంపీగా పనిచేసిన సమయంలో మహబూబ్నగర్ కు డబ్లింగ్ రైల్వే లైన్లు కావచ్చు, నేషనల్ హైవేస్ కావచ్చు, చాలా రకాలైనటువంటి అభివృద్ధి పనులు తీసుకొచ్చాను కాబట్టి ఈసారి ఖచ్చితంగా టికెట్ ఇస్తే ఆ ప్రభావం ఉంటుందంటూ కూడా జితేందర్ రెడ్డి కూడా చెప్పుకుంటున్నటువంటి పరిస్థితి. సో ముగ్గురికి ముగ్గురు సీనియర్ నాయకులే, ముగ్గురికి ముగ్గురికి క్యాడర్ ఉన్న నాయకులే కాబట్టి ముగ్గురులో ఎవరు
Right
చర్చనీయాంశంగా మాత్రం ఒకవైపు జీతే డీకే అరుణకు టికెట్ ఇస్తారా, లేదంటే పద్నాలుగు సంవత్సరాలుగా పార్టీ కోసం కట్టుబడి ఉన్నటువంటి శాంతకుమార్కి ఇస్తారా, గతంలో ఎంపీగా పనిచేసినటువంటి జితేందర్ రెడ్డికి ఇస్తారా? ఒకవేళ ఎవరికి టికెట్ ఇస్తే మిగతా వారికి ఏ ఎటువంటి హామీ ఇచ్చే అవకాశం ఉంది? ఇప్పటికే ఉన్నటువంటి ప్రచారంలో భాగంగా ఒకరికి టికెట్ కన్ఫర్మ్ చేసినట్టయితే మిగతా ఒకరికి రాజ్యసభకు పంపిస్తాము అనేటటువంటి హామీ కూడా ఇచ్చినట్టుగా తెలుస్తుంది. ఆ రకంగా అధిష్టానం అంతా కూడా ఈ ముగ్గురు నేతలతో టచ్ లో ఉన్నారు.
right
మొత్తంగా పార్లమెంట్ మహబూబ్నగర్ పార్లమెంట్ ని గెలుపే లక్ష్యంగా ముందుకెళ్తుంది బీజేపీ పార్టీ. ఎందుకంటే telangana రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి సొంత జిల్లా మహబూబ్నగర్ కాబట్టి కాంగ్రెస్ పార్టీ కూడా స్పెషల్ ఫోకస్ పెట్టింది. ఈ నియోజకవర్గంలో గెలిపే లక్ష్యంగా కాంగ్రెస్ పార్టీ ముందుకెళ్తున్న నేపథ్యంలో అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీని ఢీకొట్టి గెలిచేటటువంటి సత్తా ఎవరిలో ఉంది, ఏ అభ్యర్థికి ఇస్తే ఇక్కడ బీజేపీ పార్టీ గెలిచే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయంటూ కూడా ఆ కోణంలో పార్టీ అధిష్టానం అంతా కూడా ఆలోచిస్తుంది.
Right
అందులో భాగంగా ఒకరికి టికెట్ ఇస్తే మిగతా నేతలు ఎవరు కూడా డిసప్పాయింట్ కాకుండా ఉండేందుకు వారితో సంప్రదింపులు కూడా జరుపుతున్నట్టుగా తెలుస్తుంది. ఒకరికి టికెట్ కన్ఫర్మ్ అయ్యేటట్టు అంచనాలు అయితే వినిపిస్తున్నాయి. మరొకరికి రాజ్యసభ సీట్ ఇస్తామనేటటువంటి హామీ వచ్చిందనేటటువంటి ప్రచారం కూడా కొనసాగుతున్న పరిస్థితి ఉంది. Ramdas.
right thank you very much Manikanta. Palamuru జిల్లాలో టికెట్ ఫైట్ అయితే కొనసాగుతుంది. టికెట్ రేసులో ముగ్గురు సీనియర్ నేతలు అయితే ఉన్నారు. తమకే టికెట్ వస్తుందన్న ధీమాతో హోరాహోరీ ప్రచారం చేసుకుంటూ నేతలైతే దూసుకుపోతున్నారు. చూడాలి మరి పార్టీ అధిష్టానం ఎవరి వైపు మొగ్గు చూపబోతుంది, పాలమూరు అసెంబ్లీ బరిలో ఎవరిని నిలుపబోతుందని మాత్రం ఆసక్తికరంగా మారుతోంది.